ఉద్యోగాన్ని ఒక బాధ్యతగా భావించి ప్రజలకు సేవలు అందించాలని, విధుల్లో మీరందరూ అందించిన సహకారం మరువలేనిదని నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. కడప జాయింట్ కలెక్టర్గా పదోన్నతిపై వెళుతున్న నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ ను సమావేశ మందిరంలో ఆదివారం వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదితి సింగ్ మాట్లాడుతూ ఉద్యోగులు అందరూ తమ విధులను బాధ్యతతో నిర్వహించాలని అన్నారు. ఎన్నికల విధుల్లో అధికారులు, సిబ్బంది అంతా తనకు ఎంతో సహకరించారని అన్నారు. తాను వచ్చి కొద్ది కాలమే ఇక్కడ పనిచేసినా ప్రతి ఒక్కరూ తనకు బాగా సహకరించారని, మీ సహకారం మరువలేనిదని అన్నారు. తాను పదోన్నతిపై వెళ్లినా, ఎక్కడ విధులు నిర్వహించినా ఇక్కడ పనిచేసిన కాలం జీవితంలో గుర్తుండిపోతుందన్నారు. అన్ని విభాగాల అధికారులు తమ స్థాయికి మించి సహకరించారని అన్నారు. రానున్న అధికారులను కూడా ఇదే విధంగా సహకరించి సంస్థ పురోభివృద్ధి పని చేయాలని అన్నారు. ఎన్నికల వేళ మా అందరినీ ఒక తాటిపై తీసుకువచ్చి ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు మీరు చేసిన కృషి గొప్పదని నగరపాలక సంస్థ అధికారులు కమిషనర్ను కొనియాడారు. మీ వద్ద నుండి ఓపికగా పనిచేసే విధానాన్ని మేమందరము నేర్చుకున్నామని పలువురు అధికారులు అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ చరణ్ రెడ్డి, deputy కమిషనర్ అమరయ్య, superintendent engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, స్మార్ట్ సిటీ జీఎం చంద్రమౌళి, ఆర్ఓలు సేతు మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా. సో అందరూ అంటే నేను బాగా చేశాను చేశాను చెప్తున్నారు, కానీ మన టీం ఎంత బాగా చేశారో అది నాకే తెలుసు, how much support, cooperation everyone has given, starting from GM గారు. He has literally driven the తిట్టాను చాలా మందిని. I have scolded you also, I know, but whatever I have done, it was only in the professional sphere, it is nothing personal. So ఎప్పుడైనా పని చూస్తే నాకు కోపం వస్తుంది, ఏం చేయలేము. But other than that, like, I have only best wishes for everybody. So మీరు కూడా చాలా బాగా ఇది this media management మీకు ఇచ్చాము, చాలా బాగా చేశారు. Thank you. And your dedication even at this age, like, it is really inspiring. I learn a lot from you, GM గారు. నేను మాత్రమే కాదు, ఇప్పుడు కలెక్టర్ సార్ వచ్చినప్పుడు సార్ చెప్పారు మనకి, జిఎం గారు నా ఎలక్షన్ కూడా జిఎం గారు చేయించారు అప్పుడు ఇక్కడ చిత్తూరులో, ఎలక్షన్ ఎక్స్పర్ట్. సో అదేవిధంగా మన అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు. అడిషనల్ కమిషనర్ మనకి యాక్చువల్లీ ఏఆర్ఓ లేరు ఆయన, is not notified ARO, not notified AERO. కానీ అప్పుడు కూడా చాలా వరకు what ever works నేను చెప్పినా చెప్పకపోయినా కూడా చాలా బాగా చేశారు. కొన్ని కొన్ని ఏరియాస్ అంటే నేను మర్చిపోయాను, కానీ ఆయన అంటే he used to remind it to me, ఇది రివ్యూ చేయాలి, ఇది చూసుకోవాలి. So thank you additional commissioner గారు for your support. And <clears throat> you are not రాత్రి అంటే నేను ఉన్నాను, but he was also there till 3:34 కూడా. అంటే ఇక్కడ కూర్చొని in between used to sleep for some time, but ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు మేడం మేము రాము, రాలేము, అప్పుడు కూడా ఎవరు చెప్పలేదు. అదేవిధంగా అంటే ప్రతి ఒక్క పోస్టల్ బ్యాలెట్ అంటే సింగిల్ హ్యాండెడ్లీ మీరు హ్యాండిల్ చేశారు, చాలా బాగా జరిగింది. సో thank you. అంటే ఇది ఎలక్షన్ అంటే చాలా ఇది చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి, కానీ అన్నీ మనం యాజ్ ఆర్ఓగా.